ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం వాళ్ళు ఎందరూ కూడా తృణబిందు మహర్షి ఆశ్రమంలో పాండవులందరూ కూడా ఉన్నప్పుడు సాల్వుని కుమార్తెని వివాహం చేసుకుందాం అనుకుని అటుగా పెడుతున్న సైంధవుడు ఒక కదంప వృక్షం కింద నిలబడి ఉన్న ద్రౌపదీదేవిని చూశాడు అన్నంతవరకు తెలుసుకున్నాం. రెండు విషయాలలో పురుషుడు కొంత తొందరపడుతూ ఉంటాడు. అక్కడ పురుషుడు ఎక్కువగా మాట్లాడే లక్షణం కూడా ఉంటుంటుంది. అందుకే ఈ రెండు ప్రాంగణాలలోంచి వెడుతున్నప్పుడు పురుషుడు నిగ్రహించుకోవాలి తప్పితే ఎక్కువ మాట్లాడకూడదు. అందులో మొదటిది ఏంటంటేనండి, భగవత్ సంబంధమైన మహాపురుషులు ఉన్న ఆశ్రమాలకు వెళ్ళినప్పుడు, లేకపోతే భక్తి తత్పరులైన వారి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఒక నమస్కారం చేసి వాళ్ళు చెప్పింది వినడం చాలా శ్రేయస్కరం. కానీ సాధారణంగా ఏం చేస్తూ ఉంటారంటే, భగవత్ సంబంధమైన కలిగిన వాడు మాట్లాడడానికి అవకాశం ఇచ్చి వాళ్ళు మాట్లాడిన మాట వినడం కన్నా తాము కూడా తమ వారు భగవత్ సంబంధమైన చాలా కార్యక్రమాలలో నిమగ్నమై ఉన్నామని, ఎన్నో చేసేసామని చెప్పడం మొదలు పెడుతూ ఉంటారు. అలా చెప్పడం వలన అవతలి వాళ్ళు తమను చాలా ఇష్టపడతారని అనుకుంటూ ఉంటారు. కానీ ఆ వాక్కునందు ఒక దోషం ఒకటి వస్తూ ఉంటుంది. ఏంటంటే, ఆ పనిని నేను చేశాను అంటాడు. నేను చేశాను అని అనడం చాలా దోషం. ఈశ్వరుడు అనుగ్రహిస్తే మనం ఏదైనా పని చేయగలం. మనం భగవంతుని చేతి పని ముట్టుగా నిలబడగలం తప్పితే స్వతంత్రించి ఈశ్వర కార్యక్రమాన్ని చేయడానికి యోగ్యతా సిద్ధి కలగడం చాలా కష్టం. అందుకనే ఎక్కడికైనా భగవత్ విషయాలు చెప్పేటటువంటి వాళ్ళ దగ్గరికి కానీ, భగవత్ సంబంధమైన పనులు చేసినటువంటి వాళ్ళ దగ్గరికి కానీ మనం వెళ్ళినప్పుడు వాళ్ళకు ఒక నమస్కారం పెట్టేసుకుని ఊరుకోవాలి. అంతేగాని మేము అప్పుడండి ఫలానా అప్పుడు ఫలానా చేసామండి, షిరిడి వెళ్ళామండి, అక్కడ అందరికీ అన్నానికి అని చెప్పేసి ఇంతలా కట్టేశామండి, మాకు తెలుసండి అదండి, కాశీ అవి ఎప్పుడో వెళ్ళొచ్చేసామండి. ఒకసారి ఒక ఆవిడ అలాగే అన్నారండి, పంచారామాలన్నీ కూడా ఒక రోజులో చూశానండి అని ఒక ఆవిడ చాలా గొప్పగా చెప్పుకుంది. ఆవిడకి అప్పటి వరకు అలాగా ఆ రకంగా దర్శనం అవ్వలేదు. ఆవిడ కోరిక అలాగా ఆవిడ భర్త తీర్చాడు. తీరిస్తే మీరు ఎప్పుడూ కాశీ వెళ్ళలేదు, మీరు ఎప్పుడూ కాశీ వెళ్ళలేదు అంటూ ఉండేది ఇంకొక ఆవిడ. వెళ్ళలేదండి, పోనీ పంచారామాలన్నీ కార్తీక మాసంలో చక్కగా ఉపవాసంతో ఉండి దర్శనం చేసుకున్నాను కాబట్టి నాకు కాశీ చూసి వచ్చిన దానికంటే కూడా ఆనందంగా ఉంది. పరమేశ్వరుడు నాకు అనుగ్రహం ఇవ్వలేదేమో కానీ ఆనందంగానే ఉంది. అంటే దిక్కుమాలింది ఏంటండి, ఆ పంచారామాలు చూశాను, పంచారామాలు చూశాను, నేను ఇప్పటికే 5 సార్లు చూశాను, మీరు ఒక్కసారి చూసి అంత గొప్పగా ఇదైపోతున్నారేమిటి అంది ఆవిడ. అంటే ఒక్కసారిగా యువతలావిడ డంగైపోయింది. ఇదేమిటి ఇలా మాట్లాడుతోంది ఈవిడ, పంచారామాలు చూడడం గొప్ప కదా అనుకుని. అది భగవంతుడి దగ్గరికి అనేక మార్లు అనేక చోట్లకి వాళ్ళు వెళ్ళి ఉండవచ్చు. కానీ ఇవతల వెళ్ళిన వాళ్ళు ఇంటి పక్కనే ఉన్న శివాలయానికి వెళ్ళినా, ఇంటి పక్కనే ఒక అమ్మవారి గుడికి వెళ్ళినా అది గొప్పగా అక్కడ ఇలా జరిగిందండి, ఇలా ఉందండి, అక్కడ ఉంది చూసారా, ఆ మూర్తి ఎంత బాగున్నాడో, ఆ మూర్తి నవ్వుగా ఉన్నట్టుంటుంది, ఆ ముక్కు ఎంత బాగుందండి అన్నట్టుగా చెబుతూ ఉంటే వీళ్ళు కాశీ క్షేత్రాలకి వెళ్ళి వచ్చినా కూడా అక్కడ కూడా భగవంతుణ్ణి సరిగ్గా దర్శనం చేసుకోకుండా ఏదో వెళ్ళొచ్చేసాం అన్నట్టుగా వెళ్ళి వచ్చిన వాళ్ళు ఇంటి పక్కనే ఉన్న గుళ్ళోని మూర్తిని కానీ, అక్కడ ఉన్న చిత్రపటాలను కానీ, ఆయనకు వేసిన మాలలను కానీ, ఆయనకున్న అటువంటి ఆభరణాలను కానీ సరిగ్గా చూడకుండా ఉరికే దండం పెట్టుకుని బయటకు వచ్చేస్తే అది వాళ్ళు చేసుకున్నటువంటి పుణ్యం కాదు. కాబట్టి ఎప్పుడైనా సరే భగవత్ సంబంధమైన ప్రాంగణంలో ఉన్నప్పుడు, అంటే మహర్షుల ఆశ్రమానికి, ఇప్పుడు రమణ మహర్షి ఆశ్రమానికి వెడతామండి అరుణాచలం వెళ్ళినప్పుడు, అక్కడికి వెళ్ళి రమణ మహర్షి గురించి మనం చదివింది ఒకళ్ళు చెబితే చదివిందే, మనం ఒకళ్ళు రాస్తే చదివిందే. అటువంటివి చదివి రమణ మహర్షి పుట్టిన దగ్గర నుంచి నాకు తెలుసు అన్నట్టుగా మాట్లాడితే అసహ్యంగా ఉంటుంది. కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత దండం పెట్టుకోవాలి. అక్కడ అనేక మంది ధ్యానంలో ఉంటూ ఉంటారు, మనవాళ్ళు కాదు విదేశీయులు ఉంటూ ఉంటారు. వెళ్ళిన తర్వాత అక్కడ మౌనంగా ఉండి చక్కగా దండం పెట్టుకుని ఆ చూడాల్సినవేవో కళ్ళతోటే చూసి బయటకు వచ్చేసిన తర్వాత మన కుటుంబ సభ్యులతోటి తర్కించుకోవచ్చు. ఇక్కడ చూసావా అది ఉంది, ఇక్కడ చూసావా అది ఉంది, ఆ చిన్న దూడ ఆవుని పెట్టినటువంటి ఆవుని అక్కడ ఉంచినటువంటి ఆ సమాధి, ఒక కుక్క పిల్లని ఉంచినటువంటి సమాధి, ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి. ఆ బావి నెమళ్ళు ఎంత అందంగా ఉంటుందో అక్కడ చూసారా. ఎలా ఏమంటారంటే పిన్ డ్రాప్ సైలెంట్ అంటారు చూసావా, అంత అంత నిశ్శబ్దంగా ఉంటుంది. మనం వెళ్ళి మన అడుగుల చప్పుళ్ళు, మన కలకళ్ళు కిలకలు ఇలా ఇలా చూసావా, ఇది ఇదిటా ఇది ఇదిటా అని మనకే తెలిసినట్టుగా మాట్లాడేసుకుంటూ ఉంటాం. అది చాలా తప్పు పని. అందుకని ఎంత అవతల వాళ్ళు చెప్పేది వినగలిగితే అంత వినగలగాలి. మిగిలిన విషయాల్లో చాలా మౌనాన్ని పాటించాలి. కాబట్టి పరమేశ్వరుడే భగవంతుని చేత పనిముట్టుగా నిలబడగలిగేటట్టుగా చేశాడు తప్పితే స్వతంత్రించి ఈశ్వర కార్యాన్ని చేయడానికి యోగ్యతా సిద్ధి కలగడం చాలా కష్టం అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇకపోతే పురుషుడికి ఉండేటటువంటి రెండవ బలహీనత ఏమిటంటే ఆడవాళ్ల మధ్య ఉన్నప్పుడు ఎక్కువగా మాట్లాడడం. వాళ్ళకి ఏమీ తెలియదని, తను చాలా గొప్పవాడని వాళ్ళు అనుకుంటారని తను అనుకుంటాడు. నిజానికి వాళ్ళు పురుషుల కన్నా స్త్రీలు చాలా తెలివైన వాళ్ళండి. శ్రీరామచంద్రమూర్తి ఎప్పుడూ అలా మాట్లాడ్డు. ఏ రెండు చోట్ల పురుషుడు తొందరపడి మాట్లాడతాడో ఆ రెండు చోట్ల రాముడు మాట్లాడు. అది ఆయనకు ఉన్న నిగ్రహ శక్తి. రాముడికి తన వాక్కు మీద అదుపు అలా ఉంటుంది.
కాబట్టి ఆశ్రమ ప్రాంగణం అంటే దానికి అంత విలువ ఉంటుంది, అంత గౌరవం ఉంటుంది. అటువంటి చోట ఒక స్త్రీ నిలబడి ఉంది. ఆమె ఎవరో ఏమిటో సైంధవుడికి తెలియదు. తను ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి వెడుతున్నాడు. అప్పటికే అతనికి దుస్సలతో వివాహం అయింది. దుస్సల ఎవరండి? దుర్యోధనుడి చెల్లెలు. కాబట్టి సైంధవుడు ధార్తారాష్ట్రులకు బావగారు. ఆ కారణం చేత పాండవులకు కూడా అతను బావగారే. ఆమె ద్రౌపది అని ఆయనకు తెలియకపోవచ్చు, కానీ వివాహం చేసుకోవడానికి వెడుతున్నవాడు పరకాంతయందు మరులుకొని ఆగిపోతే అసలు అంతకన్నా అధ్వానమైన స్థితి ఇంకోటి ఉండదు. అంటే అతను తన మీద తనకు అదుపు లేనివాడు అన్నమాట ఇక్కడ స్పష్టంగా తెలుస్తోంది. ఇలాంటి వాళ్ళు మనకి భారతంలో ఇద్దరు కనబడతారు. అందులో ఒకడు శల్యుడు. ఒక పనికి అని బయలుదేరతాడు. ఎవరో పిలిచి పొగిడితే ఎక్కడికి బయలుదేరాడో మర్చిపోయి ఎవరు పొగిడారో అక్కడికి వెళ్ళిపోతాడు. అలా తన జీవితాన్ని సంకట స్థితిలోకి తీసుకువెళ్ళిపోయాడండి. తను తనకు తానే ఇబ్బంది పడిపోయాడు. నిజానికి ఆయనకి పాండవులంటే చాలా ఇష్టం. కానీ ఆయన ప్రయాణం చేసిన దారంతా దుర్యోధనుడు చలవ పందిళ్ళు వేసేశాడు. కాబట్టి ఆయన వైపుకి మొగ్గిపోయాడు. మళ్ళీ ధర్మరాజు మీద ప్రేమ వదులుకోలేక ధర్మరాజు దగ్గరికి వెళ్ళాడు. వీళ్ళకి మాట ఇచ్చాడు, వాళ్ళకి మాట ఇచ్చాడు. ఉపకారం చేస్తాను అని మాటిచ్చాడు. ఎలా మాట నిలబెట్టుకోవాలో తెలియక తానే శైలి సారథ్యం అని అపకీర్తిని సంపాదించుకున్నాడు. కాబట్టి ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క బలహీనత ఉంటూ ఉంటుంది. అది చిన్న చిన్న విషయాలైతే పెద్ద ఇబ్బంది ఉండదు. కానీ అసలు అదుపు తప్పి కామము, యుక్తాయుక్త విచక్షణ లేని కామము, కాలంతో దేశంతో సంబంధం లేని కామము, అదుపు చేసుకోలేని బలహీనత అత్యంత ప్రమాదకరమైన విషయాలుగా మారిపోతూ ఉంటాయి. అది ఆశ్రమమైనా దేవాలయమైనా ఎప్పుడూ తనని తాను అదుపు చేసుకోలేని వాడు జీవితంలో అభివృద్ధిలోకి రాలేడు. కాబట్టి సాల్వుని కుమార్తెను వివాహం చేసుకోవడానికి బయలుదేరిన వాడు తృణబిందుని ఆశ్రమంలో ఉన్న ద్రౌపదీదేవిని చూశాడు. ఆయన పక్కట కోటికాస్యుడు అని ఆయన మిత్రుడు ఉన్నాడు. ఆయన జయద్రథుని అంటే సైంధవుడి హృదయాన్ని తెలిసి ఉన్నవాడు. కోటికాస్యుడు సైంధవునితో పాటే ప్రయాణం చేస్తూ వెడుతున్నాడు. సైంధవుడు కోటికాస్యుడిని పిలిచి ఒక మాట అన్నాడు. ద్రౌపదీదేవి వంక ఒకసారి చూశాడు. తన బలహీనతను ఎంత అందమైన భాషలో చెప్పాడో చూడండి. మన్మథ బాణాల చేత పీడింపబడిన కారణం చేత తన చూపు తిప్పుకోలేకపోయినవాడు, తనను తాను నిగ్రహించుకోలేనివాడు ఏదో భావన చేత చూపు నిలబడిపోయినట్లయితే ఉత్తమ భావన చేత ఆ చూపును తిప్పుకోవాలి. అలా తిప్పుకోలేకపోయాడు. కారణం, అతని మీద మన్మథ బాణాలు పడ్డాయి. కాబట్టి ఇప్పుడు తన స్నేహితుడైన కోటికాసుడిని పిలిచి అతనితో ఒక మాట అన్నాడు. ఈమె అంటే ద్రౌపదీదేవిని చూపించి, ఈమె నాకు హృదయేశ్వరి అయితే నేను ఎన్ని భోగాలైనా అనుభవించగలను, నా మనసు బాగా రంజిల్లుతుంది. కాబట్టి నీవు వెంటనే వెళ్ళి ఆమెతో మాట్లాడి ఆమె పొందు నాకు కలిగేటట్టుగా నీవు సహాయపడవలసింది అని కోటికాసుడిని ప్రార్థన చేశాడు. నిజానికి లోకంలో అంతకన్నా నికృష్టమైన విషయం ఇంకోటి లేదు. అందుకే కామాతురాణం నభయం లజ్జ అన్నారు. అసలు ఆవిడికి పెళ్ళయిందా లేదా, ఎవరి పిల్ల, ఆమె తల్లిదండ్రులు ఆమెను ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారు, ఇవేవీ సంబంధం లేదు. ఈయన చూశాడు, ఈయన కామించాడు, అంతే.
ఆమె తన పక్కన ఉన్నట్లయితే తాను సంతోషంగా ఉంటానని అనుకుంటున్నాడు. కాబట్టి ఆమెను తనదానిగా చేసి చేయవలసింది అని స్నేహితుని అడుగుతున్నాడు. ఇటువంటి హద్దులేని కామాన్ని అత్యంత ప్రమాదకరం. దాన్ని ఏ పేరు పెట్టి పిలిచినప్పటికీ కూడా అది ఎప్పుడూ ప్రమాదకరమే. కాబట్టి కోటికాసుడిని పిలిచి చెప్పాడు. మిత్రుడు అనే మాటకి ఒక అర్థం ఉంటుంది కదండి. మిత్రుడు వేరు, స్నేహితుడు వేరు. మిత్రుడు అన్ని వేళలా ఇవతల వారు చెప్పారు కదా అని చేసేయడు. మితము నుండి రుతములోకి తీసుకువెడితేనే మిత్రుడు. ఇవతల ఉన్న స్నేహితుని క్షేమాన్ని ఆపేక్షించి ఒక విషయాన్ని ప్రస్తావనకు వచ్చినప్పుడు నువ్వు అలా చేయకూడదు, నీవు ఇలా చెప్పకూడదు, ఇది చాలా దోషభూయిష్టం, ఇది నీ వ్యక్తిత్వానికి నీ పురోభివృద్ధికి మంచిది కాదు అని చెప్పి మందలించేవాడు ఎవడుంటాడో వాడు మిత్రుడు. కానీ సాధారణంగా లోకంలో ఎలా ఉంటుందంటే ఒకే రకమైన పక్షులు ఒకే చోటుకు చేరుతాయి అన్నట్టుగా తనకి మంచి చెప్పేవాడిని ఇటువంటి బలహీనతలు ఉన్నవాడు పక్కన పెట్టుకోలేడు. తను ఏది చెబితే అది చేయడానికి ఇష్టపడేవాడినే తన పక్కన ఉంచుకుంటాడు. అసలు బాగుపడాలి అనుకున్న వాడి మొట్టమొదటి లక్షణం ఏమిటంటే సహేతుకంగా విమర్శ చేసి ఇది ఇలా చెయ్యవద్దు, ఆలోచించండి అన్న వాడి మాటలు వినడం. ఈ ఒక్క లక్షణం ఉన్నట్లయితే ఎంతమందైనా బాగుపడిపోతాడు. తను పాడైపోవాలనుకున్నవాడు తను అనుకున్నది తప్ప అలా చేయకుండా ఉంటే బాగుంటుందేమో అని సలహా చెప్పే వ్యక్తిత్వం ఉన్నవాడిని పక్కకి చేరనే చేరనివ్వడు. అందుకే ఎటువంటి వాడు మిత్రుడిగా ఉండాలని కోరుకుంటాడో అలాంటి వాడే మిత్రుడిగా పక్కకి చేరాడు. కోటికాసుడు తన మిత్రుడైన సైంధవుడు చేస్తున్న పని తప్పు అని చెప్పలేదు. కానీ ఆయన అలా చెప్పలేదు అంటే ఆయన ఎంతటి ధీరుడంటే గబగబా బయలుదేరి ద్రౌపదీదేవి దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇవి వెళ్ళి అన్నాడు, ఇవి ఉండకూడని ప్రావీణ్యాలండి. అసలు నిజానికి మనిషికి కొన్ని కొన్ని లక్షణాలు ఉండకూడదు. ఈ కోటికాసుడు ఎంత విశేషమైన పొగడత మాట్లాడతాడంటే ఆ పొగడతలో తను వచ్చిన పని, తను అసలు ఇలా మాట్లాడవచ్చునా, ఇటువంటి విషయాలు అడగవచ్చునా, పొంతన కుదురుతుందా అనే భావనే ఉండదు. అవతల వాళ్ళని ఆకర్షించేసి పాడు చేయడానికి ఆ పొగడత ఎంత అర్ధరహితంగా ఉంటుందో. అందుకే పిలుపులోనే చాలా అందమైన కనులు ఉన్నదానా అన్నట్టుగా పిలిచేసి ఏదో మాట్లాడేయాలి అనుకుని మొదలెట్టాడు. ఆయన మొట్టమొదటి సంబోధించడం ఎలా సంబోధించాడంటే చాలా అందమైన కన్నులు ఉన్నదానా అని పిలిచాడు. లేడి కన్నులు ఎలా ఉంటాయో అటువంటి కన్నులు ఉన్నదానా, చాలా దారుణమైన క్రూరమృగాలు సంచరించి ఈ అరణ్య ప్రాంతంలో ఒక్కదానివే నీవెందుకున్నావు అని అడిగాడు. నిజానికి అక్కడ ఒక్కరితే లేదు కదండి, ద్రౌపదిదే ఒక్కరితే లేదు, తృణబిందు మహర్షి ఆశ్రమంలో ఉంది. కానీ అతనికి ఆ ఆశ్రమం కనబడడం లేదు, అరణ్యం కనబడుతోంది, ఆవిడ కనబడుతోంది. అసలు నువ్వు ఇక్కడికి ఎందుకున్నావు? ఒకవేళ నీవు వనదేవతవా, ఇక్కడ తిరగడానికి వచ్చావా? ఒకవేళ దేవేంద్రుని మీద ఏదైనా అలకవచ్చి ఈ భూమండలం మీదకు దిగి వచ్చిన సచీదేవివా? శ్రీ మహావిష్ణువుకు వక్షస్థలం నుండి ఉండి విహరించే జగన్మాత అయిన శ్రీ మహాలక్ష్మివా? నీకు జన్మనిచ్చాడని అనిపించుకుని నీకు తండ్రిని అయ్యాడు అని అనిపించుకున్న అదృష్టం పొందిన ఆ వ్యక్తి ఎవరు? నీకు భర్త అయిన కారణం చేత ఇక ప్రపంచంలో పొందవలసిన సుఖాలన్నింటినీ పొందినవాడెవరు? ప్రపంచంలో ఎన్నో పేర్లుంటాయి, అవన్నీ శబ్దాలు. నీ పేరుగా ఏ శబ్దం అదృష్టం చేసుకుంది? ఏ శబ్దం నీ పేరుగా ఉండడానికి అదృష్టం చేసుకుందో నాకు చెప్పు అన్నాడు.
ఎంత గొప్ప పొగడ్త చేశాడో చూడండి. వాడి గుండెల నిండా విషం. వాడు ఎంత పాడు చెయ్యాలో అంత పాడు చేయడానికి వచ్చాడు. చాలామంది ఇటువంటి మాటలకే ఆడపిల్లలు పడిపోయి మోసపోయి చాలామంది తమ జీవితాలని పాడు చేసుకుంటున్నారు. అయితే ఇక్కడ వీడి మాటలు ఎంత మధురంగా ఉన్నాయో చూడండి, వ్యక్తిత్వాలు ఎంత దారుణంగా ఉంటాయో చూడండి. కాబట్టి స్త్రీ తగినంత పరిచయం లేకుండా అతిగా పొగిడే వ్యక్తిని దగ్గరికి రానియకూడదు. అందరికంటే ఇటువంటి వాడి విషయాల్లో స్త్రీ చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులో వయసులో ఉన్న స్త్రీలకు చెప్పవలసినటువంటి విషయం, మన పిల్లలకి చెప్పవలసినటువంటి విషయం, ఈ 10th అయిపోయి ఇంటర్లలోకి వచ్చి డిగ్రీలు చదువుతున్న వాళ్ళకి, ఈ కాలేజీల్లో హాస్టల్లో ఉండి వేరే ఊళ్ళల్లో చదివే వాళ్ళకి చెప్పేటటువంటి ముఖ్యమైన విషయం ఇదే. ఎటువంటి వాడు స్త్రీని ఎక్కువగా పొగుడతాడో అటువంటి వాడే చాలా ప్రమాదకరమైన వాడు. నీ భర్తలు ఎవరు అని అడిగి సౌవీరపుత్రులైన 12 మంది రాజకుమారులు మెరిసిపోతూ అక్కడ రథముల మీద నిలబడి సేవిస్తూ ఉంటే ఆ రాజకుమారుల చేత సేవించబడుతున్న వాడై అక్కడ ఉన్న సింధు సౌవీర దేశములకు అధిపతి అయిన సైంధవుడు మధ్యలో ఒక మత్తగజం మీద కూర్చుని ఉన్నాడు చూసావా? అతడు నీ వంకే చూస్తున్నాడు. ఆయన నీవు ఎవరో ఏమిటో వివరాలు కనుక్కురమ్మని నన్ను పంపాడు. నేను అందుకని వచ్చాను. చూసావా, ఆయన నీ వంకే చూస్తున్నాడు, నీవు కూడా ఆయన వంకు చూడు అన్నాడు. ఆ వచ్చినవాడు అసలు అలా మాట్లాడచ్చటండి. ఈ విధంగా అతను అడిగేసరికి ద్రౌపదీదేవి అంది, ఆవిడ ఒకే ఒక్క పద్యంతో కాల్చి వాత పెట్టేసిందండి. ఏమందో తెలుసా అండి? అన్న, ఇచ్చట నేను ఒంటినున్నదాన, నీవిచ్చటికి ఏకు తెంచుట నియతి యగునే, సుతవతిని ధర్మవతి నన్ను ఇతర కాంతగా తలిచి పెక్కులు వల్కగాదు నీకు అంది. మొట్టమొదటి ఆవిడేమందండి? అన్నా అని పిలిచింది. అన్నయ్య అని పిలిచేసరికి వాడు గనక బుద్ధి ఉన్నవాడైతే మాట తీరు మారిపోవాలి, తల వంచుకుని వెళ్ళిపోవాలి. అన్న, ఆశ్రమంలో ఈ కదంబ వృక్షం కింద నేను ఒక్కదానిని నిలబడి ఉన్నాను. ఒక ఆడది ఒంటరిగా కనబడిందని ఎక్కడికో వెళ్ళిపోతున్న ఒక మహారాజు తన చుట్టూ ఉన్న ఇతర రాజకుమారులను చతురంగ బలాలని ఆపి స్నేహితుడిని పిలిచి ఎవరో వెళ్ళి కనుక్కురావాల్సింది అంటే నువ్వెలా వచ్చావు? ఒంటరిగా ఉన్న ఆడదానిని పలకరించడానికి ఇంతమంది ఆగి బయలుదేరి వచ్చి అసలు మాట్లాడవచ్చునా? అది సంస్కారం అనిపించుకుంటుందా? అలా వచ్చి నన్ను పలకరించవచ్చునా? అసలు అలా ఆశ్రమ ప్రాంగణంలోనికి వచ్చి ఆడవాళ్ళతో అలా మాట్లాడవచ్చునా? నేను మగపిల్లలను సంతానంగా కలిగి ఉన్నదానిని, ధర్మాన్ని నమ్ముకుని ఉన్నదానిని, అటువంటి దానిని పట్టుకుని నన్ను ఇంకొక రకమైన కాంతగా భావన చేసి నీవు నాతో మాట్లాడవచ్చునా? ఇది చాలా దోషం. ఎవరు ఎవరో తెలుసుకుని మాట్లాడాలి. నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడి నీ ఇష్టం వచ్చినట్లు పొగడమేనా? మనిషికి మార స్వభావం ఉన్నా, పశ్చాత్తాపం కలిగే స్వభావం ఉన్నా తప్పు చేసినట్లయితే వెంటనే మారిపోతాడు. తప్పు చేయకుండా ఉండేవాడు లోకంలో ఎవ్వడూ ఉండడండి. ఎక్కడో అక్కడ ఏదో విషయంలో చిన్న తప్పు జరిగిపోతూనే ఉంటుంది. కానీ చెప్పవలసిన మాట చెప్పబడినప్పుడు, వినపడవలసిన మాట వినపడినప్పుడు వెంటనే పశ్చాత్తాపపడి మారేవాడెవడు ఉంటాడో వాడు ధన్యాత్ముడు.
కానీ ద్రౌపదీదేవి ఇలా చెప్పినా కూడా ఇక్కడ కోటికాసుడిని యందు ఆ లక్షణం కనబడలేదు, సైంధవుని యందు ఈ లక్షణం కనబడదు. అందుకే అందరూ నశించిపోయారు. కాబట్టి ఆవిడంది, నీవు ఇలా వచ్చి మాట్లాడకూడదు, ఇన్ని మాటలు మాట్లాడవలసిన అవసరం నీకు లేదు, అయినా అడిగావు కాబట్టి చెబుతున్నాను. నువ్వు శిబివంశంలో పుట్టిన సురథుడి కొడుకువి, నాకు తెలుసు. నీవు గొప్ప త్యాగమూర్తి అయిన శిబి చక్రవర్తి వంశంలో పుట్టావు అంది. ఈ మాట అన్నప్పుడు వెంటనే అతను సిగ్గుతో తల వంచుకోవాలి. ఎందుకని? నీ వంశకర్తలైన పెద్దలు అటువంటి కీర్తిని గడించిన వారు. అటువంటి కీర్తి వహించిన మహాపురుషుల వంశంలో ఇంత బేలగాడివి ఎలా పుట్టావు? నీకు ఇలా మాట్లాడడానికి సిగ్గుగా లేదు అని అడగకుండా ఆవిడ అడిగేసింది. నేను పాంచాలరాజు అయిన ద్రుపద మహారాజు గారి కుమార్తెను అంది. అసలు ద్రౌపదీదేవి లౌకికంగా స్త్రీ పురుషులకు జన్మించింది కాదు, ఆమె యాజ్ఞసేని. ద్రుపద మహారాజు గారు యజ్ఞం చేస్తే ఆ యజ్ఞంలోంచి ఆవిడ పైకి వచ్చింది. నల్లని రంగులో పైకి వచ్చింది కాబట్టి ఆమెని కృష్ణ అని పిలిచారు. కృష్ణ అని పేరున్న వాళ్ళు ఇద్దరున్నారని తెలుసు కదండి. ఒకళ్ళు శ్రీకృష్ణ భగవానుడు, రెండవ మారు పరమసాధ్వి అయిన రెండవ వాళ్ళు ఎవరండి? పరమసాధ్వి పరమ పతివ్రత అయినటువంటి ద్రౌపదీదేవి. ద్రుపదుడు బిడ్డలను అపేక్షించి యజ్ఞం చేశాడు కాబట్టి ఆమె ద్రుపద పుత్రిక అయిన ద్రౌపది అని పేరుగాంచింది. నేను అయోనిజని, ఇప్పటికైనా నేను నా గురించి తెలుసుకుంటే మర్యాదగా తిరిగి వెళ్ళిపో. నేను పాండురాజు గారి కుమారులైన ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అనబడే ఐదుగురికి ఇల్లాలిని. నేను నా పుత్రుల బాధ్యత తీసుకుని ధర్మమునందు నిలబడి ఉన్నదానిని. నా భర్తలు నాలుగు దిక్కులు యందు వేటాడడం కోసమని అడవిలోకి వెళ్ళారు. వాళ్ళు కొద్దిసేపట్లో తిరిగి వస్తారు. నీవు అలా మాట్లాడకూడదు అని ఆమె తన వస్త్రాన్ని నిండుగా కప్పుకుని ఆశ్రమంలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు కోటికాసుడు సైంధవుడి దగ్గరికి వెళ్ళాడు. ఈవిడ ఏం మాట్లాడిందో అతను సైంధవుడికి చెప్పలేదు. ఆమె మాట తీరును బట్టి ఆమె సామాన్య కాంత కాదు కాబట్టి నీవు ఆమెను ఆపేక్షించకూడదు అని చెప్పడం మిత్రవాక్యం కదండి. అందుకే ప్రతి పనికి మాలిన వాడిని చూపించి వీడు నా స్నేహితుడు అని పరిచయం చేసుకోకూడదు. ప్రతివాడు మిత్రుడు అవడు. జీవితం మొత్తం మీద ఉండేవాడు ఒకే ఒక్క మిత్రుడు ఉంటే చాలు. అటువంటి మిత్రుడు మంచి చెడ్డలు నిర్మోహమాటంగా చెప్పేవాడైనా చాలు. మితం నుండి రుతమునికి ఎత్తేస్తూ ఉంటాడు అతను. మిగిలిన వాళ్ళని స్నేహ సంబంధాలు అంతే. స్నేహం అంటే అంటుకుని ఉండడం కాదు. ఏదో కొంతకాలం కొన్ని కారణాలకి కలిసి ఉంటారు, ఆ తర్వాత వేరు కారణాలకి విడిపోతూ ఉంటారు. విడిపోయిన తర్వాత ఇంకా స్మరిస్తారన్న నమ్మకం కూడా ఏమీ ఉండదు. కానీ మిత్రుడు అలా కాదు. ఎక్కడ ఉన్నా అతని అభ్యున్నతిని కోరుకుంటూ ఉంటాడు. కోటికాసుడిని తన మిత్రుడిని సైంధవుడు అనుకుంటున్నాడు. కానీ కోటికాసుడు సైంధవుని మిత్రుడు కాదు. కాబట్టి యథాతథంగా ద్రౌపదీదేవి ఏం మాట్లాడిందో అది చెప్పలేదు అతడు. ఎందుకనంటే సైంధవుడు ప్రీతి పొందడమే తనకు కావాలి. సైంధవుడు తన పట్ల సంతోషించాలి. ఆ పైన సైంధవుడు ఏదైనా దృష్టితేష్టితం చేత ఏ పనైనా చేస్తే ఆ కర్మంతా వాడిదే అవుతుంది. ఒకవేళ దాని వలన ఏదైనా విపత్కర పరిణామం ఏర్పడితే అనుభవించేవాడు సైంధవుడే అవుతాడు. ఇది కోటికాసుడికి ఉన్నటువంటి సుహృద్భావన. ఇటువంటి వాళ్ళతో స్నేహం కలిగి ఉండడం ఎంత ప్రమాదకరమో కదండి. కాబట్టి ఇతను సైంధవుడి దగ్గరికి వెళ్ళి సైంధవుడితో అన్నాడు, ఆమె పాండవుల ఇల్లాలు, నేను నీవు అడిగిన వివరాలు కనుక్కున్నాను. ఆమె పాంచాల దేశాధిపతి అయినటువంటి ద్రుపదరాజు కుమార్తె అని చెప్పాడు తప్పితే తనను మందలించి మాట్లాడింది అన్న విషయాన్ని చెప్పలేదు. ఈ మాటలు విన్న వెంటనే సైంధవుడు గబగబా ఆశ్రమ ప్రాంగణంలోకి వెళ్ళాడు. వెళ్ళి ద్రౌపదీదేవి ఉన్న కుటీరంలోకి ప్రవేశించాడు. ప్రవేశించిన తర్వాత ఏమైంది అనేటటువంటి విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. కాబట్టి ఇటువంటి దుష్టులు ఈ కలియుగంలో ప్రతి చోట ఉన్నారండి. 10 మందిలో 6 దుష్టులే ఉన్నారు. కొంతలో కొంత మంచివాళ్ళు ఇద్దరు ఉండొచ్చు, చాలా మంచివాళ్ళు ఒక్కళ్ళో ఇద్దరు ఉన్నారు. అందుకని దుష్టులకి దూరంగా ఉండడమే మంచిది అని మనమే కాదు, ప్రతి స్త్రీ కూడా ఇంట్లో తల్లే కదండి చెబితే ఆడపిల్లలకి తెలిసేది. కాబట్టి ప్రతిరోజు చెప్పడమే. వాళ్ళు విసుక్కున్నామా, నా విషయం నాకు తెలీదా, నాకు తెలుసు, నేను ఆ మాత్రం ఏమి లొంగిపోను మంచి మాటలకి అంటూ ఉంటారు. కానీ అటువంటి సమయంలో వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఆ పొగడ్తలకి లొంగిపోతూ ఉంటారు. ఎందుకంటే తల్లిదండ్రులు రోజు ఇటువంటి విషయాలు చెప్పి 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 చెడ్డవాళ్ళ కిందే వాళ్ళు ఉద్దేశంలో ఉంటారు. ఎప్పుడు అంతే, మా అమ్మ ఇలాగే మాట్లాడుతూ ఉంటుంది, మా నాన్న ఇలాగే అంటూ ఉంటాడు అనుకుంటూ ఉంటారు. ఆ పిల్లలకి తెలియక తల్లిదండ్రులు చెప్పే విషయాలు రేపొద్దున వాళ్ళ భవిష్యత్తుకి ఎంతో ఉపయోగకరం అనేటటువంటి విషయాన్ని వాళ్ళు తెలుసుకోలేరు. ఆ వయసు అలాంటిది. కాబట్టి మనం అస్తమాటు విసుక్కున్నట్టు కాకుండా నెమ్మదిగా చెప్పి, అమ్మ ఇలా ఇలా ఉంటూ ఉంటారు మనుషులు, భారతంలో ఇలా సైంధవుడు చేశాడు, ఇలా చేశారు, ఇలాంటివన్నీ కూడా మనం చెప్పి ఉదాహరణలుగా రావణాసురుడు అంతటి వాడు ఇలా చేశాడు, అలా పతనమైపోయాడు, కాబట్టి మనం బాధపడకూడదు, తల్లిదండ్రులకి తప్పు పేరు తేకూడదు అనేటటువంటి విషయాలను కనుక మనం చెప్పామనుకోండి, తప్పకుండా వాళ్ళు మారుతారు. కాబట్టి ఇటువంటి దుష్టుల చేతుల్లో మన పిల్లలు బాధపడకుండా ఉండేటట్టుగా చేసుకుంటూ ఇతను ద్రౌపదీదేవి దగ్గరికి ఉన్నటువంటి ఆశ్రమంలోకి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.